మనం అంబేద్కర్ నియామకం చేసేవాళ్ళు మనం ఎక్కువ
అదే
ఏరియా ఇక్కడ దాకా
అన్నా సేనమా
ఆ ఏరియా
ఆయనకి ఎంత కళ్ళు కనబడటం లేదు, లారీలు తోలి తోలి తోలి
అది వచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారు, మన జెండా చూసేవాళ్ళు
కలిసి కబడ్డీ ఆడేది భలే. అని
వాళ్ళకి అంబేద్కర్ పద్ధతి లేదా? అంబేద్కర్ నిబంధన ఏం పట్టించారు మీరు అని ఎంత వచ్చింది. లైన్ కలిపామనుకో ఎప్పుడైనా.
LIVE
మొత్తం
స్టార్ట్ చేస్తుంది.
చెప్పేదా అంటే తలేమ్మని 15 రోజుల నుంచి చెప్తున్నాడు. విడవలూరులో ఉండా, నేను ఇంటికాడున్నాను, నేను రాలేదని చెప్తున్నాడు. వారంలో 2 రోజులు సెక్రటరీ శ్రీనివాస్ పెట్టి నాకు ఇయ్యి, అప్పుడు ఇస్తాను, నేను సంతకాలు.
పేరు పేరు
ముదివర్తి గ్రామ ప్రజలకు గ్రామ సర్పంచ్ వచ్చాడు. ఎక్కడ ఏం లేకుండా క్లీన్ చేయించాను. ఎక్కడ ఏం లేకుండా క్లీన్ చేయించాను. ఏది జరిగినా ఇమీడియట్గా చేస్తున్నాము. అయా మా ఇదిగో.
ఓకే సరేనారా నరేంద్ర.
నువ్వే మాట్లాడదురా.
నా పేరు ఎల్లు సాల్మన్ రాజు, అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని. NELLORE జిల్లా విడవలూరు మండలం ముదివర్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినటువంటి విడవలూరు నిర్మలమ్మ గారికి నిన్న పంచాయతీ కార్యాలయానికి పోతే సెక్రటరీ గారు నానా దుర్భాషలాడి వల్గర్ లాంగ్వేజ్ ఉపయోగించి నువ్వు ఈ పంచాయతీ కార్యాలయంలో అడుగుపెట్టేదానికే లేదు, ఎక్కడా పనులు చేయలేదు అని ఆయన చెప్పటం, ఈమె ఎంబుక్ ఇచ్చిన తర్వాత పంచాయతీ సెక్రటరీ గారు ఆ వర్కులన్నిటి కూడా చేసినట్టుగా రికార్డు తిరిగి ఇవ్వాలి. అయ్యేమి ఇప్పించుకోకుండా ఈమె చేత సంతకాలు పెట్టించుకొని ఈమెని గెట్ అవుట్, నువ్వు ఎప్పుడు పంచాయతీ ఆఫీస్కి రాబాక అనేటటువంటి మాటలు మాట్లాడటం ఇది రాజ్యాంగ విరుద్ధం. ఒక దళిత ఎస్సీ వ్యక్తి తప్పుపడతారు దీన్ని. కాబట్టి ఆ మహిళకు సరైనటువంటి న్యాయం చేయాలా. ఆమె చేసినటువంటి పారిశుద్ధ పనులు కానీ, ఎక్కడైనా గుంటలు కానీ, లైట్లు కానీ, లేదా ఇంకేదైనా చెత్త కానీ సొంత డబ్బులు ఉపయోగించి ఆమె ఆ పంచాయతీని అభివృద్ధి పదంలోకి నడిపిస్తుంది. ఇది ఓర్చుకోలేక కొంతమంది రాజ్యాంగ వ్యతిరేక శక్తులు వీళ్ళని తొక్కాలని ఈ ఆలోచనతో ఆమెని నానా హింస పెడతా ఉన్నారు. ఇది ఇక్కడే కాదు, NELLORE డిపిఓ ఆఫీసులో, కావలి డివిజన్ ఆఫీసులో కూడా దీన్ని భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఎంపీడీఓ గారు జిల్లా పంచాయతీ కులం పేరుతో దూషించినటువంటి సెక్రటరీని కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము అంబేద్కర్ యువజన సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
మిత్రులారా, అందరికీ జై భీమ్. నా పేరు ఎంబేటి శ్రీనివాసులు, బహుజన్ సమాజ్ పార్టీ NELLORE జిల్లా. ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు ఎవరైతే ఉన్నారో విడవలూరు నిర్మలమ్మ గారు పెట్టుకుని చేస్తున్నారు. అలాగే పెట్టుకుని చేస్తున్నారు. అలాగే ఏ నమ్మకంతో అంటే ఎప్పుడైనా సరే కానీ నియోజకవర్గ శాసనసభ్యురాలు నీళ్ళు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు, ఆమె ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో అత్యధికంగా ఎస్సీలు ఉన్నటువంటి మండలం. ఈ మండలంలో ఎక్కువగా ఎస్సీలే మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారమ్మా. కాబట్టి ఈమె ఒక దళిత మహిళని మీరు చిన్నచూపు చూడకుండా, నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులు చిన్నచూపు చూడకుండా, మండలంలో ఉన్నటువంటి ఎంపీడీఓ, ఎంఆర్ఓ వీళ్ళందరూ కూడా ఈ విషయంలో ఆమెకు సహకరించి ఆమెకు రావాల్సినటువంటి నిధులన్నింటిని కూడా ఆమెకు వచ్చేటట్లు చేయాలని, అట్లాగే అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ అయితే ఉన్నారో శ్రీనివాసులు గారు, ఆమెని పంచాయతీ ఆఫీసులో నుంచి ముందుగా బయటకు వెళ్ళి పొమ్మంటున్నారు. శ్రీనివాసులు గారు, అయ్యా శ్రీనివాసులు గారు, ఒక ఎస్సీ మహిళని, దళిత మహిళని మీరు పంచాయతీ ఆఫీసులో నుంచి బయటకు వెళ్ళి పొమ్మనడం అది చట్టరీత్యా నేరం, అది అట్రాసిటీ కేసు అవుద్దనే విషయం కూడా మీ దృష్టికి తీసుకెళ్తున్నాం. అవసరమైతే మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా నమోదు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు ఈ సమస్యని తొందరగా పరిష్కరించి మా దళిత మహిళ అయినటువంటి విడవలూరు నిర్మలమ్మ గారికి న్యాయం చేయాలని, అట్లా కాని పక్షంలో జిల్లా వ్యాప్తంగా జిల్లా ఆఫీసు అయినటువంటి పంచాయతీరాజ్ శాఖ డిపార్ట్మెంట్ ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
మేడం రండి, రా నువ్వు
చెప్పురావా అశోక్, అట్లా నిలబడు.
అశోక, నువ్వేం అనుకుంటున్నావు?
నేను శ్రీరామ్, బహుజన్ సమాజ్ పార్టీ NELLORE జిల్లా ఇన్ఛార్జి. గ్రామ ఆ పంచాయతీకి బిల్లు ఉన్నాయి పెండింగ్ కోసము గత రోజుల నుంచి ఆ పంచాయతీ సర్పంచ్ నిర్మలమ్మ గారు ప్రతిరోజు ఆ గ్రామ సెక్రటరీ అయినటువంటి శ్రీనివాస్ గారిని అడుగుతూ ఉంటాము. ఆయన నిర్లక్ష్యంగా సమాధానం చెప్తా ఉండటం జరుగుతూ ఉంది. కానీ వాళ్ళు చేసినటువంటి ఆయనకి ఇవ్వండి లేని పక్షంలో, ఆయనకి ఇవ్వండి లేని పక్షంలో మీ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి రాజు జిల్లా హెడ్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలియజేస్తా ఉన్నాను.
మేడం గారు నిలబడండి, నిలబడండి,
అందరికీ నా నమస్కారం. మాది విడవలూరు మండలం. నా పేరు పల్లం శేషమ్మ.
అర్థంగా చెప్పు.
మాల మహాసభలో దళిత నాయకురాలిని. ప్రతి ఆఫీసులకు కూడా ప్రతి వాళ్ళకు కూడా నేను ఒక విన్నపం చెప్తున్నాను. దళితులు రావచ్చు, ప్రజలు రావచ్చు, ప్రతి ఒక్కరు మీ కాడకు ఒక సమస్యకు వచ్చినప్పుడు కూర్చొని దాంతో మాట్లాడి తీర్చాలి వాళ్ళవి. మీరు గటావాటు బిల్లులు లేవు, మేము చెయ్యము. పసిరింటుని ఒక నాయకురాలని కూడా లేకుండా, పద్ధతి లేకుండా ఒక పసిరింటిని బయటికి పొమ్మంటాం, గెటావాటు అంటాం, అది చట్ట విరోధం. మీరు ఆఫీసులో దాన్ని గమనించుకొని మాట్లాడకపోతే కష్టాలు పడేది మీరే కానీ మేం కాదు. ప్రతి జిల్లాలో ప్రతి దళితులు అందరమే దీనికోసం పోరాటం చేస్తాము. తప్పు కూడా ఎవరు చేయకూడదు. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి. ఆఫీసులు తెలియక వస్తారు, కొంతమంది తెలియక కూడా వస్తారు. అది తెలిసేటట్టు మీరు సబ్జెక్ట్ చెప్పి పంపించాలి. కానీ మీరు ప్రవర్తనలు మార్చుకోకపోతే చాలా పరిణామాలు ఉంటాయని నా విన్నపం.
బిఎస్పీ నాయకురాలు కట్టమంచి శర్మ గారు మాట్లాడు.
చాలు.
వాళ్ళు మాట్లాడండి, మాట్లాడు.
అందరికీ జై భీమ్. నేను బీఎస్పీ కార్యకర్తను. ఈ విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలో ఉన్నటువంటి నిర్మలమ్మ గారు సర్పంచ్ గారు గత నెల రోజులుగా సెక్రటరీ గారికి బిల్లులు పెండింగ్ ఉన్నాయని పనిచేసిన వర్కర్స్ కోసం, డబ్బుల కోసం, వాళ్ళకు సంతకాల కోసం కాల్ చేస్తుంటే ఆమెకు రెస్పాండ్ అవ్వకుండా ఉండడం వల్ల ఆమె ఇక్కడ ఆఫీస్కి వస్తే ఒక దళిత మహిళ, ఒక సర్పంచ్ మహిళ అని కూడా గౌరవం లేకుండా అతను బయటికి వెళ్ళమనడం చాలా అవమానకరం. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం స్త్రీకి సమాన హక్కు ఉంది. అలాగే ఆమె సర్పంచి ఎందువల్ల ఆయన బయటకు గెట్ అవుట్ అనడం కరెక్ట్ కాదు. కాబట్టి అతని మీద కఠినంగా చర్య తీసుకొని వాళ్ళు ఎటువంటి బిల్లులు అయితే పెండింగ్ ఉన్నాయో ఖచ్చితంగా అవన్నీ కూడా వాళ్ళు క్లియర్ చేయకపోతే మేము పెద్ద ఎత్తున మహిళలను కూడా అందరం కూడా ఆమె తరపున మేము ధర్నా చేస్తాము అని ఇక్కడ
ఇంకా మీరు ఒక్కసేపు మాట్లాడు, ఒక్క నిమిషం మాట్లాడండి, కొంచెం పెద్దగా మాట్లాడు. అన్న ఆపండి అన్న, వెనక ఎవరు మాట్లాడుతున్నారు?
NELLORE చెప్పాలా?
ఎవరేం మాట్లాడుకోబాకండి.
విడవలూరు మండలం ముదివర్తి గ్రామ సర్పంచ్ అయినటువంటి నేను చేసిన పనులకి ఎంబుక్ సెక్రటరీ గారికి ఇస్తే ఆయన సరిగా సమాధానం చెప్పకుండా 20 రోజుల నుంచి మమ్మల్ని వేధింపులు నిజాయితీ కోరకుండా ఈ గ్రామ పదం పౌరులైన
మాట్లాడండి.
నేను ముదివర్తి విడవలూరు మండలం ముదివర్తి సర్పంచ్ గారిని. నేను 4 నెలల నుంచి పనులు చేసి 20 రోజుల నుంచి తిరుగుతా ఉంటే నేను పంచాయతీలోకి రాలేదు, నేను మండలంలో ఉన్నాను, నేను ఇంటికాడ ఉన్నాను, నేను హాస్పిటల్లో ఉన్నాను అంటున్నాడు. నిన్న పోయి సంతకాలు పెట్టలేదని 20 రోజుల నుంచి అడుగుతుంటే నేను పెడతాను పెడతాను, నువ్వు ఒక ముద్ర వేసి నాకు ఈ ముందు నీకు నేను పెట్టను, గెటాట్ అని నన్ను అంటున్నాడు సార్.
చెప్పు
ప్రతి పనులు చేస్తానే ఉన్నాం. గ్రామం మొత్తం ఎవరినైనా కనుక్కోండి, ప్రతి లైట్లు కానీ, ప్రతి చెవిటి కాలువలు కానీ, ప్రతి డ్రైనేజ్ కానీ, ప్రతి నీళ్లు రాలేదు డ్రైనేజ్ వస్తుందంటే ప్రతి దగ్గర మాటలు అన్నీ బాగు చేసి హై స్కూల్లో మాటర్ వేస్తే దానికి కలెక్షన్ ఇలా ఇస్తాం ఇస్తాం అంటున్నాడు. దాన్ని అసలు పట్టించుకోవటంలా సార్. అసలు ఇంటి పనులు కట్టాలన్నా కూడా 5గురు 10 మంది రోజు పోతున్నారు, ఒక్కరికి కూడా మీ పేరు లేదని సమాధానమే చెప్పటం అసలు రావటం లేదు సార్. 50,000 నువ్వు ఇస్తే అప్పుడు నేను రికార్ట్ లేదంటున్నాడు, 50,000 ఇస్తే అప్పుడు సంతకాలు పెడతాను అంటున్నాడు సార్.
రికార్డు లేదని చెప్తున్నాడు.
గెట్టాట్ నువ్వు పోయిలే వెళ్ళిపో అంటున్నాడు. ఒక దళిత సర్పంచ్నని నన్ను ఏంతంగా మాట్లాడుతున్నాడు ఆ సారు సెక్రటరీ గారు.
అందరూ కలిసి
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
నీకు ఆయనకి ఎందుకు పడింది? నీకు ఆయనకి ఎందుకు విభేదాలు?
ఎందుకు భేదాలు రాలా? సంతకాలు పెట్టమంటే ఎవరు వెనక ఎవరు ఒత్తిడి చేస్తున్నారో మాకైతే తెలియదు. పెడతాను పెడతాను సంతకాలు అంటున్నాడు, మాకు పెట్టడంలా. మేమేం దొంగతనం చేస్తే చెక్కు పవర్ తెస్తాను అంటున్నాడు. మేమేం దొంగతనం చేస్తే చెక్కు పవర్ తెస్తాను మేడం గారికి చెప్పి అంటున్నాడు. మేడం గారైనా ఎందుకు తెస్తుంది? మేడం గారికి అడుగు కూడా పోయి అడగతాం మేము. మీరందరూ ఇది విని నాకు న్యాయం చెయ్యాలా.
కాబట్టి పై అధికారులందరూ న్యాయం చేయాలి.
పై అధికారులు అందరూ, ఎమ్మెల్యే గారు అందరూ నాకు న్యాయం చెయ్యాలా.